ఎంఎస్ఆర్ సార్ నా పేరు, నర్సీపట్నం సార్. నా భార్యకి ఒక మాస్టర్ ద్వారా మంచిగా బ్యాక్ పెయిన్, విపరీతమైన బ్యాక్ పెయిన్ సార్. నేను ఇంచుమించుగా 10 సంవత్సరాలు బట్టి వైజాగ్ గారి దగ్గరికి నేను వాడిస్తున్నాను సార్. వాడిస్తూ ఉండగా ఈ మాస్టర్ ఒక పెళ్లిలో కలిసి, బావగారు మీకు ఎలాగా చెల్లికి ఎలా ఉందని అడిగితే, లేదండి మళ్ళా 2-3 రోజుల్లో వైజాగ్ వెళ్ళాలి, ఇది కామన్ గా జరిగేది సార్, దీని మీద మరి మాకు ఉండే బాధలే కదా అంటే, అలాగే సార్ నేను చిన్న ప్రొడక్ట్ చెప్తాను అది వింటారా అని అడిగారు. ప్రొడక్ట్ అంటే అది ఏంటో తెలియదు సార్, అది ఏ ఎఫెక్ట్స్ వస్తుందో ఏమొస్తుందో, తనకి చూస్తే చాలా ప్రాబ్లం అండి, ఎప్పుడు కూర్చోవడం లేవడం చాలా, ఇంట్లో ఉదయాన్నే లేవడం కూడా చాలా కష్టాలు పడుతుంది అని చెప్పి నేను చెప్పేవాడిని సార్. అలాగే సార్ పోతే పోయింది ఏమైపోయింది, ఒక ప్యాకెట్ వాడండి సార్ ఏం కాదు కదా. సరే సార్ టీచర్ కదా వారికి మంచి నాలెడ్జ్ ఉంటుంది అని ఆలోచనతో నేను ఏం చేశానంటే వాడించాను సార్. వాడించేసరికి నా భార్య ఒక 5 days 6 days తర్వాత సాయిబాబాకు దండం పెట్టి, ఏమయ్యా నాకు ఇప్పుడు తెచ్చావయ్యా మంచి మెడిసిన్, నా ఆరోగ్యం సరిపడా మెడిసిన్ ఇప్పుడు తెచ్చావు, చాలా సంతోషం నాకు అని చెప్పి తను అంటే నాకు కొంచెం హేళనగా తీసుకున్నాను సార్. ఏమి కాదు ఏంటంటే ఇన్ని సంవత్సరాలు బట్టి 10 సంవత్సరాలు బట్టి డాక్టర్ గారి దగ్గర, వైజాగ్ గారు స్పెషలిస్ట్ అలాంటి వాళ్ళ దగ్గర వాడినప్పుడే నీకు రాలేదు, ఈ చిన్న ప్రోడక్ట్ నీకు వచ్చిందా అని నాకు కొంచెం హేళనగా తీసుకున్నాను సార్. కానీ తను అంది సార్, లేదు శ్రీను నా పేరు, ఇలా బ్యాక్ పెయిన్ నడుస్తుంటే వెనక్కి ముందుకు ఆ పక్క ఈ పక్క బాల్ జరిగినట్టు జరిగేది, అటువంటిది ఈ రోజు నాకు అది ఆ ప్రాబ్లం లేదు, నీవు చూస్తున్నావు కదా తెల్లవారు ఎంత ముందు నేను లేచేటప్పుడు ఎంత బాధపడేదాన్ని, ఇప్పుడు నేను లేచేటప్పుడు నీకు తెలుస్తుందా, నువ్వు హాయిగా పడుకుంటున్నావు ఉదయాన్నే 6 గంటల వరకును, నేను లేచి నా పనులు నేను చేసుకుంటున్నాను అని చెప్పి తను చాలా హ్యాపీగా చెప్పింది సార్. ఆహా ఇది ఎలాగుందా అని చెప్పేసి మా పక్క విలేజ్కి వెళ్ళి ఒక ఐఎంసీలో ప్రొడక్ట్ ఇచ్చుకుని ఆయనకి రాజ్ కుమార్ గారు అని చెప్పి, సార్ నా భార్యకి ఎలా ఇంత మంచి ప్రోడక్ట్ వచ్చింది సార్, చాలా బాగుంది, మీరు ఐఎంసీలో మెడిసిన్స్ ఇస్తున్నారు కదా, 4 రకాలుగా ఇస్తున్నారు, అది కొంచెం మీకు కష్టంగా ఉంటుంది ఇవే ఇచ్చేటప్పుడు వాళ్ళు తీసుకునేటప్పుడు, ఒకే ఒక్క ప్రొడక్ట్ వల్ల ఇన్ని మార్పులు వస్తాయని చెప్పేసి మన సార్ చెప్తే నేను నమ్మలేకపోయాను, కానీ నా భార్యలో మిరాకిల్ చూశాను నేను. కాబట్టి ఇటువంటిది మీరు ఎవరికైనా ఇక్కడ ఇస్తే బాగుంటుంది సార్ అంటే, ఆ ఊర్లో 4 సంవత్సరాలు పెట్టి నడవడానికి అంటే ఆయనకి liver problem sir, back pain అంటే మామూలుగా కాదు సార్, కూర్చోలేడు, ఇంకా పడుకోవడమే ఉండాలి, అలా పడుకొని ఉండాలి, లేకపోతే చేతుల మీద కూర్చొని ఆనుకొని ఉండాలి. అటువంటి ప్రాబ్లం అని ఆయన దగ్గర తీసుకెళ్తే ఆయన వేసాడు, తన భార్య బాబు వద్దంది, కానీ తనేమనుకున్నాడు ఏ చెట్లు ఏ రాయి ఉందో ఏ రాయిలో ఏ దేవుడు ఉన్నాడు అని చెప్పేసి తను ఇష్టపడి తీసుకున్నాడు సార్. ఒక ప్యాకెట్ తీసుకున్నాడు సార్ అది మంది. ఒకటి తీసుకునేసరికి 10 రోజులు పూర్తి అయ్యేసరికి ఏమన్నాడంటే, బాబు నాకు ఆవేశం తగ్గింది, ఆకలేస్తుంది, నిద్ర పడుతుంది, ఇంకా పెయిన్స్ అయితే తగ్గలేదు, కానీ ఈ 3 చాలా మంచి మిరాకిల్ రిజల్ట్ వచ్చాయి నాకు అని చెప్పి అయితే రెండో తీసుకున్నాడు. రెండో తీసుకున్న తర్వాత 2 ప్యాకెట్లు వాడిన తర్వాత నడవలేని మనిషి, మంచం మీద అలా పడుకొని ఉండే మనిషి కర్ర పట్టుకొని నడవడం మొదలు పెట్టాడు సార్. అలా కర్ర పట్టుకొని నడుస్తూ రెండో ప్యాకెట్ ఇంకా కంప్లీట్ అయిపోయింది, కర్ర వదిలేసి నడవడం మొదలు పెట్టాడు సార్. ఆయన పేరు ఎటువంటి సత్యబాబు అని చెప్పేసి నర్సీపట్నం పక్కనే ఒక విలేజ్ సార్, పాముల అని చెప్పి. తర్వాత చెనబొడ్డిపల్లి నాన్నగారు, ఆయనకి 85 ఏళ్ళు అండి. ఆయన 6 సంవత్సరాలు బట్టి paralysis సోకింది, నడవలేడు, యూరిన్ కూడా దానికి అది కారిపోవడమే, ఇంకా కంట్రోల్ లేదు సార్. పిల్లలు ఉన్నారు, ఏమన్నారు, ఆయన ఆరోగ్యం బాగోలేదు, పిల్లలు పక్కన ఎవరున్నారు ఏం తెలుస్తుంది, అలా కారిపోతుంటే సార్ ఇలాగా అని చెప్పేసి అంటే వారి కొడుకు లైన్మెన్ సార్. లైన్మెన్ అయితే ఎలాగా లైన్మెన్ గారు ఇలా మీ నాన్నగారికి ఇలా ఇద్దామని చెప్పేసి వచ్చాము, చాలా మంచి మిరాకిల్ ఉంది, నాకు చాలా నమ్మకంతో వచ్చాను కాబట్టి మరి ఇలా ఇద్దామంటే, లేదండి మేము చాలా భద్రాచలం నుంచి తెప్పిస్తాము, ఒరిస్సా నుంచి తెప్పిస్తే 6-7 లక్షలు ఖర్చు అయింది, మా నాన్నగారికి ఇవన్నీ సెట్ అవ్వన్నారు. సార్ ఏమైంది, ఒక 2900 రూపాయలు ఒక ప్యాకెట్ వాడు చూడండి అన్న, మీకు నమ్మకుంటే 2 ప్యాకెట్లు ఇచ్చేసాలండి, తగ్గితే డబ్బులు ఇస్తాను, తగ్గపోతే డబ్బులు ఇవ్వను అన్నారు సార్. ఓకే, చాలా సంతోషం. నాకు ఏమనిపించింది అంటే ఇక్కడ మనకి అవకాశం ఇచ్చారు సార్ ఆయన, ఆ అవకాశాన్ని వినియోగించుకుని వెంటనే 2 ప్యాకెట్లు ఇచ్చాను సార్ మనవి. ఈ 2 ప్యాకెట్లు కంప్లీట్ అయ్యేసరికి వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. మిరాకిల్ రిజల్ట్ సార్. ఈ వేళ స్పష్టంగా మాట్లాడుతున్నాడు సార్. మేము వెళ్ళి ఆయనకి చెప్దామని వెళ్ళిన రోజు ఒక మాట నోట్లో మాట రాని వ్యక్తి ఈ రోజు స్పష్టంగా నాకు యూరిన్ వస్తుందని, పాస్ వస్తుందని తెలుస్తుంది, నేను బాత్రూమ్కి వెళ్ళి పోసుకుంటున్నాను, నాకు టాయిలెట్ వెళ్ళి ఏదైనా చేస్తున్నాను, అలాగే మోషన్ వస్తుందని తెలుస్తుంది, బాత్రూమ్కి వెళ్తున్నాను అని స్పష్టంగా మాట్లాడుతున్నాడు సార్ ఆయన.